Hello అండి, హలో మేడం, హలో అండి, welcome to Golden Blue Emporia.
హలో అండి.
ఈరోజు మనం చూసే sarees వచ్చేసి three thousand five hundred after discount three thousand five hundred free షిప్పింగ్లో ఉన్న sarees చూస్తున్నాము. అన్నీ వైడ్ రేంజ్లో ఉన్నాయి ఈరోజు. మంగళగిరి అండ్ ఆల్సో బనారస్లో డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. మేడం గారు,
ఈరోజు మనమైతే గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి వచ్చామండి. వీళ్ళ షాప్లో ఏంటంటే మనము అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ sarees అయితే చూస్తూ ఉంటామండి. sarees అయితే చాలా చాలా బాగున్నాయి. సో ఏంటంటే ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాము. సో ఏంటంటే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అడుగుతున్నారండి sarees అన్నీ కూడా. sarees అన్నీ కూడా ఇందులో మనము ఒక టైప్ ఆఫ్ sarees కాదండి, different different types of sarees ఉన్నాయి. దీంట్లో banaras sarees ఉన్నాయి, మంగళగిరి sarees ఉన్నాయి, సాటిన్ పట్టు ఉన్నాయి, different different types of sarees ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి అనిల్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. sarees అయితే మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ఇంకొకటి స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళ దగ్గర sarees అన్నీ కూడా డిస్కౌంట్ ప్రైసెస్లో ఉంటాయండి. మీరు బయట ఎక్కడన్నా చూడండి, టెన్ థౌజండ్ నైన్ థౌజండ్ ఉన్న sarees అన్నీ కూడా వీళ్ళ దగ్గర three thousand five hundred, four thousand five hundred ఆ రేంజ్లోనే ఉంటాయండి. అండ్ బయట కంటే కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్లో అయితే వీళ్ళ దగ్గర sarees అయితే దొరుకుతూ ఉంటాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇంకో ఇంకోటి ఏంటంటే మేడం, మనము వీడియోలో ఇప్పుడు three thousand five hundred range sarees చూపిస్తున్నాం కదా. చాలామంది వీడియో కాల్ చేసినప్పుడు ఈ దీంతో పాటు వీటితో పాటు కూడా thousand rupees daily wear gift purpose sarees కోసం కూడా select చేసుకుంటున్నారు.
Okay okay okay
మన అటు సైడ్ చూపిస్తే, మనం జూమ్ చేస్తే మనకి చాలా thousands of varieties of under thousand rupees కూడా ఉన్నాయి.
okay okay
కాకపోతే మేము అవి వీడియోస్ చేయమన్నట్టు, ఎందుకంటే అంత లార్జ్ వెరైటీ ఉంటాయి, వీడియోలో సరిపోవు టైం.
ఓకే అదే ఓకే. మనం ఏంటంటే షాప్ అవును అవును షాప్ని విజిట్ చేస్తే చూడొచ్చండి మీరు.
ఎందుకంటే మనం వీడియో ఓన్లీ టెన్ మినిట్స్ చేస్తాము, ట్వెల్వ్ మినిట్స్ చేస్తాము.
ఏంటంటే డైలీ వేర్ sarees కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయండి?
మనకి స్టార్టింగ్ వచ్చి six hundred,
okay, six hundred దగ్గర నుంచి వీళ్ళ దగ్గర అయితే మినిమం టెన్ థౌసండ్ వరకు ఉన్నాయండి sarees.
ఇప్పుడైతే టెన్ థౌసండ్ వరకు ఉన్నాయి.
టెన్
కాకపోతే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి అవి టెన్ థౌసండ్వి సిక్స్ థౌసండ్ వచ్చేస్తున్నాయి ఉన్నాయి అంతే
అదే మినిమం టెన్ థౌసండ్ దాకా ఉన్నాయి sarees మీ దగ్గర ప్రైసెస్ అయితే. బట్ ఏంటంటే sarees అన్నీ కూడా మన దగ్గర ఎప్పుడు కూడా ఆఫర్ ప్రైసెస్ నడుస్తూ ఉంటాయి కంటిన్యూస్గా.
అంతే. Correct madam.
Okay okay బయట దొరికే ప్రైస్ కంటే కూడా మీకు ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో అయితే.
మీరు వీడియో కాల్ చేసుకుంటే ఇంకా వేరే రేంజ్ కూడా చూపిస్తాము, అప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఒక పార్సల్ వచ్చింది, ఎన్ఆర్ఐ కస్టమర్ వాళ్ళ మదర్కి పార్సల్ చేస్తుంది.
okay
ఇప్పుడు ఇందులో నాలుగు వెరైటీస్ ఆఫ్ sarees ఉన్నాయి.
ఓకే
మేడం వీడియో చూసి ఒక saree సెలెక్ట్ చేసుకొని మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ షాప్లో ఉన్న డిఫరెంట్ sarees తీసుకున్నారు.
ఓకే
సో అది మాకు కంటిన్యూస్గా జరుగుతుంటుంది కాబట్టి మీరు వీడియో కాల్ చేస్తే మీకు అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే అన్ని saree చూడొచ్చు వీడియోస్లో.
ఓకే
ఇప్పుడు మేము ఎవ్రీ యాక్చువల్గా అయితే ఎవ్రీ త్రీ వీక్స్కి మేము sarees అయితే డిజైన్స్ మార్చేస్తాం, త్రీ టు ఫోర్ వీక్స్కి ఒకసారి.
అవును అవును కరెక్ట్.
అంతవరకు ఇవే వీడియోస్ రీస్టాక్ అయినా లేకపోతే ప్రీ ఆర్డర్స్ పెట్టుకున్నా కానీ వీడియో కంటిన్యూ అవుతున్నాయి. కాకపోతే ఎవ్రీ ఫోర్ వీక్స్కి అయితే sarees చేంజ్ ఉంటాయి. ఇక కొన్ని షాప్స్లోనే ఎవ్రీ ఎవ్రీడే మారుస్తుంటారు. మాకేంటంటే ఒక వన్ మంత్కి ఒకసారి sarees మారుస్తుంటాం. ఓకేనా మేడం? వన్ మినిట్ వరకు, ఎందుకంటే ఫ్లోర్ ఏదో చెప్పేసే కదా.
ఓకే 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 స్టార్ట్ చేయండి.
ఇప్పుడు మీరు మాట్లాడండి, ఇంకా ఇటు రండి కొంచెం.
కనిపిస్తాను ఇక్కడ కూడా.
ఇప్పుడు చెప్పండి. ఇక
ఓకే, ఇది ఏం saree అండి? బనారస్ sarees కదా?
బనారస్ మేడం, ఇవి సెమీ పట్టు.
బనారస్ ఫ్లోరల్.
ఇవన్నీ బనారస్లో ఫ్యాన్సీ వస్తుంది, మన అంతా బొటిక్ స్టైల్లో ఉంటాయి కాబట్టి.
Okay ఓకే
సో డిజైన్స్ మీరు వేరే షాప్స్ కంపేర్ చేస్తే ఈ డిజైన్స్ ఎక్కడ ఉండవు.
ఓకే
ఇంకా ఇప్పుడు వచ్చేసి free shipping three thousand five hundred,
okay saree అయితే బాగుందండి. మంచి ఆరెంజ్ కలర్ వచ్చింది. ఆరెంజ్కి వచ్చేసి మనకి వీవింగ్లో ఇలాగా ఫ్లోరల్ డిజైన్లో అయితే వచ్చిందండి మొత్తం కూడా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి వచ్చేసి మనకి మీనా వర్క్ వచ్చింది చూడండి. పళ్ళులో కూడా శారీలో కూడా మీనా వర్క్ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్ మొత్తం వీవింగ్లో వచ్చి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి ఇది వచ్చింది. ఇవాళ చూసే sarees అన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి?
weaving three thousand five hundred with free shipping.
okay Okay next దీంట్లోనే
ఈ saree కలర్ కూడా చూడండి మేడం, ఇది ఇది బ్యూటిఫుల్ కలర్. ఇది
అది కలనేత వచ్చిందండి, డబల్ షేడ్ వచ్చింది, మంచి కలర్. మనకి ఏంటంటే ఈ బార్డర్లో వచ్చింది చూసారా, ఈ కలర్ ఆరెంజ్ మిక్సింగ్లో ఉందన్నమాట.
ఇలా పట్టుకుందామా మేడం ఒకసారి?
ఇలా అంటే తెలుస్తుంది saree. ఇదిగో
సో ఇది మీ saree కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి బనారస్ వీవింగ్లోనే ఇది క్లాత్ కొంచెం డిఫరెంట్, పళ్ళు ఇలా గ్రాండ్గా వచ్చింది, టాజిల్స్ వచ్చాయి ఇందులో, బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఉంది.
ఓకే, saree అంతా ఇలా వస్తుంది, పట్టుకోండి. saree అంతా ఇలా వస్తుందండి.
చూడండి ఎంత బాగుంది.
మంచి కలర్ అండి,
డార్క్ కలర్కి నచ్చే వాళ్ళకి
మంచి కలర్. బార్డర్ కూడా చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది బార్డర్ కూడా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా మంచి గ్రాండ్ పళ్ళు ఇచ్చారండి.
చూడండి పళ్ళు కూడా ఎంత బాగుంది.
పళ్ళు కూడా సూపర్గా ఉంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ప్లేన్ ఇచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి వర్క్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి.
ఇది కూడా బనారస్లోనే ఇది డిఫరెంట్ ప్యాటర్న్.
అంతా మనకి ప్లస్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
ఇది
ఇదిగోండి saree అంతా మనకి ఇదిగోండి ఇలాంటి డిజైన్లో వచ్చింది, మంచి డిజైన్ వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి మనకి ఇదిగోండి గ్రాండ్ పళ్ళు ఇచ్చారండి, హాఫ్ మీటర్ పళ్ళు ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి మనకి డిజైన్ ఇచ్చారు.
చాలా బ్యూటిఫుల్ saree.
చాలా బాగుందండి కలర్ కానీ దానికి వచ్చిన డిజైన్ కానీ.
నెక్స్ట్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది ఇది.
ఇందాక మనం చూసాం కదండి, సేమ్ అలాంటి దాంట్లోనే ఇది ఇంకొక కలర్. ఇది మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ వర్క్ ఇలాగే ఉంటుందండి, వీవింగ్లో వస్తుంది. అంతా కూడా మనకి ఫ్లో ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చింది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ కూడా మనకి సేమ్ లెంత్లో వస్తాయి. అండ్ మనకి గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్కి వచ్చి హ్యాండ్ పర్పస్కి వచ్చేసి వర్క్ వచ్చింది. అండ్ నెక్స్ట్ saree అండి,
వీడియోలో ఇది కనబడుతుంది మేడం.
మీరు ఒకసారి ఓపెన్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక saree ఇలా ఇలా డిజైన్ వచ్చింది ఇందులో. చూసారు కదా, ఇలా డిజైన్
డిజైన్ కూడా బాగా వచ్చిందండి. మనకి కలంకారీలో వస్తాయి చూడండి, అలాంటి డిజైన్లో వచ్చింది. చాలా బాగుంది, మంచి Colour combination.
బనారస్ శారీలో.
Okay, దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి కూడా కలంకారీ డిజైన్లో అయితే ఇచ్చారు.
ఇది ఇంకొక ఇంకో saree గ్రీన్
ఇది మనం స్టార్టింగ్లో చూసిన saree నేనండి, కలర్ వేరు.
కలర్ వేరు.
ఇది కూడా మంచి కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ ఈ శారీకి ఏంటంటేనండి పళ్ళు అనేది హైలైట్ అయ్యిందండి. ఎందుకంటే మంచి గోల్డెన్ కలర్ కాంబినేషన్కి డార్క్ పింక్ అది వచ్చేసరికి ఇది మనకి పళ్ళు హైలైట్ అయ్యింది. అండ్ నెక్స్ట్ ఇంకోటి అండి, ఇది వచ్చేసి మంచి కలర్ అండి, డార్క్ పింక్ కలరు. ఈ పింక్ అనేది చాలా తక్కువ దొరుకుతుందండి మార్కెట్లో. ఇది పట్టుకోండి.
ఇదిగోండి, ఇది ఒక పింక్ కలర్ అండి. మంచి డిజైన్ వచ్చింది. saree అంతా కూడా వీవింగ్లో వచ్చింది, weaving design. And two sides borders కూడా మనకి మంచి బార్డర్స్ ఇచ్చారు చూడండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి స్మాల్ పళ్ళు ఇచ్చారు, షార్ట్ పళ్ళు ఇచ్చారు, చాలా బాగుంది. ఇవి నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటాయండి. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి బుట్టి డిజైన్లో ఇచ్చారండి బాడీకి అంతా. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చి చిన్న బార్డర్ లాగా ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి three thousand five hundred plus free shipping అండి ఇవన్నీ కూడా.
దీనికి వచ్చేసి పైతానీ స్టైల్లో వచ్చింది.
ఓకే,
బనారసే కానీ పైతానీ స్టైల్,
పైతానీ స్టైల్
చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. saree కలర్ కూడా చాలా ప్లెజెంట్.
హైలైట్ ఉంది. పర్పుల్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది. చూసారు కదండి saree ఎంత బాగుందో. మనకి చిన్న చిన్న డైమండ్ షేప్లో అయితే saree అంతా కూడా వచ్చింది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ వచ్చినాయి. అండ్ స్మాల్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు. అండ్ ఇది కూడా పైతానీలోనేనండి.
పైతానీలో
మంచి కలరు, ఎల్లో కలరు. అండ్ ఇలా కాదు, ఇలా ఇదిగోండి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చిందండి. కింద చూడండి ఎంత పెద్దగా ఇచ్చారో బార్డరు. ఇదంతా కూడా పైతానీలో వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ మనకి పళ్ళు కూడా హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. మనకి శారీలో కూడానండి మంచి షైన్ ఉందండి శారీలో. ఇవంతా గోల్డెన్ వీవింగ్లో వచ్చి saree అంతా సూపర్ షైనింగ్ ఉంది. ఇవి నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటాయి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఇచ్చేసి హ్యాండ్ పర్పస్కి వచ్చేసి ఇదిగోండి ఇక్కడ బార్డర్ ఇచ్చారు. అండ్ ఇది ఇంకొక పర్పుల్ కలర్ అండి. ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంది saree, పైతానీలోనే వచ్చింది ఇది కూడా. ఇదిగోండి saree అంతా చాలా గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా ఉంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇలాంటి saree అయితే మీరు ఎక్కడ చూడలేరండి, చాలా తక్కువ ప్రైస్. ఇది చూడండి బార్డర్ ఎంత పెద్దగా ఇచ్చారో, పైతానీ బార్డర్. అండ్ పైన వచ్చేసి స్మాల్ మునియా బార్డర్, మునియా బుటీలో అయితే బార్డర్ ఇచ్చారు. అండ్ హాఫ్ మీటర్ పళ్ళు అండి విత్ టాజిల్స్, టాజిల్స్ కూడా ఉన్నాయి చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పింక్ కలర్, హ్యాండ్ పర్పస్ వచ్చేసి డిజైన్ ఇచ్చారు మనకి. ఇది ఒకటి మంచి ఎల్లో కలర్లో ఇచ్చారండి. ఎల్లో కలర్కి మనకి రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు.
ఇందులో బ్లౌజ్ కూడా బాగుంది మేడం. ఇందులో చూడండి, ఫస్ట్ saree చూపిద్దాము.
saree చూడండి ఎంత బాగుందో. ఎల్లో కలర్కి వచ్చేసి మనకి బాక్సెస్ డిజైన్లో అయితే వచ్చింది. పళ్ళు కూడా గ్రాండ్గా ఇచ్చారండి.
ఇది బ్లౌజ్.
ఓకే ఓకే బ్లౌజ్ వచ్చేసి పైతానీలో బుటీస్లో ఇచ్చారండి. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇదిగోండి ఇది హ్యాండ్స్కి ఇచ్చారు. పళ్ళు కూడా మంచి పళ్ళు ఇచ్చారండి, హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. పళ్ళు కూడా సూపర్గా ఉంది చూడండి. ఇదిగోండి ఇది పళ్ళు. నెక్స్ట్ saree ఇది కూడా మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోలో చీర అయితే చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లోకి మంచి కలర్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. డిజైన్ కూడా చాలా హైలైట్ ఉంది. మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ సేమ్గా కంటిన్యూ అవుతుంది. టూ సైడ్స్ కూడా స్మాల్ బార్డర్ ఇచ్చారు. అండ్ హాఫ్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి చిన్న బుటీస్లో అయితే బాడీ పర్పస్ వచ్చి హ్యాండ్స్కి చిన్న బార్డర్ ఇచ్చారు. ఇవన్నీ కూడా three thousand five hundred plus free shipping అండి. అండ్ ఇది ఎల్లోలో లైన్స్లో వచ్చిందండి డిజైను. ఇదిగోండి డిజైన్ మొత్తం saree అంతా కూడా ఇలాగ లైన్స్ డిజైన్లో వచ్చింది. అండ్ మనకి టూ సైడ్స్ కూడా బార్డర్స్ వచ్చినాయి. అండ్ చిన్న బార్డర్ ఇచ్చారండి, షార్ట్ బా షార్ట్ పళ్ళు ఇచ్చారు. అండ్ బుటీస్లో వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. అండ్ ఇప్పుడు చూసిన డిజైన్లోనే ఇది ఇంకొక కలర్ అండి, మంచి బ్లూ కలరు. ఇలా వేయండి. ఇదిగోండి మంచి రామా బ్లూ అంటారు కదండి, ఆ కలర్లో saree చూడండి. అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, అసలు చాలా అంటే చాలా బాగుందండి. వీవింగ్ కూడా అంతా కూడా సిల్వర్లో వచ్చేసరికి saree హైలైట్ అయింది. అండ్ ఇది వచ్చేసి డబుల్ కాంబినేషన్ అండి, మస్టర్డ్ అండ్ పింక్లో అయితే ఉంది ఇది. మస్టర్డ్ అండ్ పింక్లో అయితే ఉందండి, క్రాస్ లైన్స్లో వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి ఒక లైన్ మామిడి పిందెలు, ఒక లైన్ ఫ్లవర్ డిజైన్, ఒక లైన్ ఇంకో లైన్ ఫ్లవర్ డిజైన్ అలా వచ్చింది. అండ్ దీని పళ్ళు వచ్చేసి హాఫ్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మంచి బ్లౌజ్ ఇచ్చారండి, హైలైట్ ఉంటుంది బ్లౌజ్ అయితే దీనికి. ఇవన్నీ కూడా మనకి జస్ట్ బయట చూస్తే మనకి five thousand five hundred, six thousand, six thousand five hundred, ten thousand వరకు కూడా ఉన్నాయండి ఈ sarees. మనము ఇక్కడైతే మాత్రం మనము త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. ఇదిగోండి ఇది కూడా చూడండి ఎంత బాగుందో saree. మంచి పింక్ కలర్ అండి. పింక్కి వచ్చేసి మెజంతా పింక్ కలరు పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి.
ఇదిగోండి పింక్, ప్లెయిన్ పింక్ మీద మంచి బుటీస్ వచ్చినాయి అండి. డిస్టెన్స్లో మంచి డిస్టెన్స్లో బుటీస్ వచ్చి బార్డర్ చూడండి, దీనికి ఈ చీరకి బార్డర్ హైలైట్ అండి. బార్డర్ చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది. అండ్ హాఫ్ మీటర్ పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా
ఇది బ్లౌజ్ కూడా బాగుంది కాబట్టి
బాగుంది.
మల్టీపర్పస్ యూజ్ వస్తుంది.
ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి డిజైన్ బాగా వచ్చింది చూడండి. శారీకి మనకి ఇలాగ జిగ్జాగ్ డిజైన్లో అయితే వచ్చింది. అండ్ టూ సైడ్స్ బార్డర్ కూడా బాగా వచ్చింది. అండ్ వచ్చేసి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మంచి బుటీ ఇచ్చారు. బుటీ వచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి బార్డర్ ఇచ్చారు. ఇదిగోండి, ఇది కూడా మంచి గ్రీన్ కలర్ అండి, పాచి గ్రీన్ అంటాం కదా ఆ కలరు, మంచి బాటిల్ గ్రీన్ అనుకోండి. డార్క్ వచ్చేసి saree అంతా కూడా వీవింగ్లో వచ్చిందండి. డిజైన్ చూడండి ఎంత దగ్గర దగ్గరకు దగ్గర దగ్గరికి ఇచ్చారో, చాలా బాగుంది. అండ్ మనకి ఇది వచ్చేసరికి ట్రీ డిజైన్లో ఇచ్చారు మనకి పళ్ళు అయితే. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మంచి బూటీ ఇచ్చి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి డిజైన్ ఇచ్చారు. అండ్ అదే కలర్లో అంటే ఇది ఇంకొక బ్లూ వచ్చిందండి. మనం ఇది నెమలి పింఛం కలర్ అంటాం కదా ఆ కలర్ అండి. ఆ కలర్లో saree అంతా కూడా ఫ్లవర్ డిజైన్లో వచ్చింది.
దీంట్లో కొంచెం షైన్ ఎక్కువ వచ్చింది,
మంచి డిజైన్ వచ్చిందండి.
ఎంబోజింగ్ జరీ.
ఓకే, మంచి షైనింగ్ ఉందండి. అండ్ ప పళ్ళు కూడా చూడండి హైలైట్ ఇచ్చారు. మొత్తం కూడా వీవింగ్లో వచ్చిందండి పళ్ళు, మంచి కలర్ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇందులోనే ఇంకొక కలర్ అండి. ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇది ఇంకొక కలరు, సేమ్ అందుట్లోనే జస్ట్ కలర్ వేరండి అంతే. ఇది వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ అండి. ఏం గ్రీన్ అని చెప్పాలో అర్థం కావట్లేదు. ఇది ఇది కాఫీ కలర్ కాదు, అటు డార్క్ గ్రీన్ కాదు.
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మంగళగిరి sarees అండి. ఇది హ్యాండ్లూమ్.
ఓకే ఓకే, మంగళగిరి పట్టు.
ఇది
ఓకే,
మంచి పింక్ కలర్.
మంచి పింక్ వచ్చేసి మనకి గడుల డిజైన్లో వచ్చింది చూడండి. saree అంతా కూడా మంచి పింక్ అండ్ పళ్ళు కూడా చూడండి, మంచి పళ్ళు ఇచ్చారు. అండ్ మనకి టెంపుల్ బార్డర్లో వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ saree అండి. ఇదిగోండి, ఇది కూడా అంతా వీవింగ్లో వచ్చిందండి. saree అయితే చాలా బాగుంది చూడండి. ఎల్లో కలర్, బ్లూ కలర్ పళ్ళు వచ్చింది, వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా వచ్చింది, చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇది చాలా లైట్ వెయిట్లో క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉన్నాయి sarees ఇవి. ఇవన్నీ వచ్చేసి మంగళగిరి sarees చూడండి. మనకి saree అంతా ఇలా డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలాగా లైన్స్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి. అండ్ నెక్స్ట్ డిజిటల్ ప్రింట్ అండి, మంగళగిరిలోనే డిజిటల్ ప్రింట్ sarees ఇవి. ఇదిగోండి డిజిటల్ ప్రింటెడ్ sarees అండి. ఇది కూడా మంచి లైట్ కలర్, పేస్టల్ కలర్ అండి. డిజైన్ కూడా బాగుంది, మనకి రోజెస్ డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి వన్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్. అందులోనే ఇది ఇంకొక డిజైన్ అండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింటెడ్ వచ్చినాయి. ఇదిగోండి, ఇది కూడా మంచి కలర్ అండి. ఎల్లో కలర్కి వచ్చేసి మనకి ఫ్లవర్స్ ఏ డిజైన్లో అయితే వచ్చినాయో మనకి సేమ్ అదే కలర్లో మనకి పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఇది చాలా బాగుందండి.
ఇది బనారస్ స్టైల్ అండి,
ఇది సిల్వర్ గోల్డ్ మిక్సింగ్లో వచ్చిందండి వర్క్.
ఫ్యాన్సీ.
ఇది మనకి weaving
Three thousand five hundred ఇప్పుడు డిస్కౌంట్లో పెట్టాము.
చాలా అంటే చాలా బాగుందండి. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు ఇచ్చారు, వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు చూడండి. అండ్ saree అంతా కూడా బాగుంది, గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్లో వచ్చింది మనకి. అండ్ ఇది బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు. ఇదిగోండి హ్యాండ్ పర్పస్ వచ్చి వర్క్ ఇచ్చారు. అండ్ దాంట్లోనే ఇంకొక కలర్ అండి, పర్పుల్. ఇప్పుడు పర్పుల్ అనేది మంచి ట్రెండింగ్లో ఉందండి. ఇటు కాదు ఇటు అనుకుంటా.
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఈ పర్పుల్ కలర్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తుందండి. saree అయితే చాలా సూపర్గా ఉంది చూడండి.
Three thousand five hundred with free shipping.
Okay, ఇవన్నీ కూడా ఇప్పటిదాకా చూసిన కలరు బా మంచి కలరు. ఇప్పటిదాకా పర్పుల్ చూసాం కదా, ఇది ఏంటంటే మనకి ఆరెంజ్ అండ్ ఎల్లో మిక్సింగ్లో ఉందండి. పింక్ అండ్ ఎల్లో మిక్సింగ్లో ఉంది చూడండి, చాలా బాగుంది. ఇప్పటిదాకా దీంట్లో త్రీ కలర్స్ చూసామండి, మూడు కూడా హైలైట్గా ఉన్నాయి కలర్స్. అండ్ ఇలాంటివి ఇంకా చాలా sarees ఉన్నాయండి వీళ్ళ షాప్లో. ఇదిగోండి ఇది బ్లౌజ్. వీళ్ళ షాప్లో ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. మీరైతే నా సలహా ఏంటంటే ఒకసారి షాప్ని విజిట్ చేయమని చెప్తున్నాను నేను, ఎందుకంటే ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు మీ షాప్కి వస్తే. అండ్ ఈ sarees కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లేదంటే కూడా మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు అండి. ఇవే కాకుండా ఇంకా వేరే వేరే sarees కూడా చూపిస్తారు. ఈ sarees అన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్ అండి. మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో అయితే ఈ sarees అన్నీ నడుస్తున్నాయి. అండ్ ఈ ఇవన్నీ వచ్చేసి మనకు ఒక టూ వీక్స్ వరకు ఈ ఆఫర్ ఉంటుందండి, ఆ తర్వాత ఆఫర్ అయిపోతుంది. సో ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.